Hello friends, తెలంగాణలో జిల్లా మరియు హైకోర్టుకి సంబంధించి అందరూ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. సో మా వీడియోస్ని కూడా చాలామంది లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. మేము పెట్టేటువంటి వీడియో మీకు నచ్చినట్లయితే మీకోసం ఎంతగానో టైం మేము స్పెండ్ చేసి వీడియోస్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఈ వీడియోలో తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి టాప్ 60 క్వశ్చన్స్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఇవి. సో ఇలాంటి వీడియోస్ మేము ఇంకా ఫ్యూచర్లో కూడా చేస్తాం కాబట్టి రెగ్యులర్గా మీకు అప్డేట్స్ కావాలనుకుంటే మమ్మల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఏ టాపిక్ పైన మీకు డీటెయిల్స్ కావాలో చెప్పినట్లయితే మేము ఆ వీడియోని ఆ టాపిక్ పైన వీడియో చేయడానికి మేము ట్రై చేస్తాము. శ్రీముఖ శాతవాహనుడి కాలం నాటి నాణేలు ఎక్కడ లభించాయి? వరంగల్, ఉట్నూర్, కరీంనగర్, చెన్నూర్. సో దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి కరీంనగర్. నెక్స్ట్, వాత్సాయనుడు ఏ పాలకుల ఆస్థానంలో ఉండేవారు? కాకతీయులు, విజయనగర రాజులు, తూర్పు చాళుక్యులు, శాతవాహనులు. సో ఆన్సర్ వచ్చేసి డి శాతవాహనులు is the right answer. Satavahana వంశ స్థాపకుడు ఎవరు? గౌతమిపుత్ర శాతకర్ణి, శ్రీముఖుడు, యజ్ఞశ్రీ శాతకర్ణి, హలుడు. సో ఆన్సర్ వచ్చేసి శ్రీముఖుడు is the right answer. Next, కాకతీయులు మొదటగా ఏ రాజులకు సేనానులుగా పనిచేశారు? తూర్పు చాళుక్యులు, కళ్యాణి చాళుక్యులు, రాష్ట్రకూటులు, పాండ్యులు. ఆప్షన్ సి రాష్ట్రకూటులు is the right answer. మొదటిసారిగా ఏ శాసనంలో కాకతీయుల ప్రస్తావన కనిపించింది? హతిగుంఫా శాసనం, మాగుళ్ళు శాసనం, బయ్యారం చెరువు శాసనం, పాకాల శాసనం. ఆప్షన్ బి మాగుళ్ళు శాసనం is the right answer. కాకతీయులు మొదట ఏ ప్రాంతాన్ని పాలించారు? Korivi, Orugallu, Mudikonda, Hanamkonda. Option A Korivi is the right answer. Next, తూర్పు చాళుక్య రాజైన దానార్ణవుడికి సహాయం చేసిన కాకతీయ సేనాని ఎవరు? బేతరాజు, ప్రోలరాజు, కాకర్త్య గుండన, రుద్రదేవుడు. Kakarthya Gundana is the right answer. పల్నాటి యుద్ధంలో జోక్యం చేసుకున్న కాకతీయ పాలకుడెవరు? రుద్రదేవుడు, గణపతి దేవుడు, మహాదేవుడు, ప్రతాపరుద్రుడు. రుద్రదేవుడు option A is the right answer. Chalamarthi Ganda అనే బిరుదు ఎవరిది? కాకర్త్య గుండన, దుర్గరాజు, మొదటి బేతరాజు, మొదటి Prolaraju. Durgaraju is the right answer.
కాకతీయుల మొదటి రాజధాని ఏది? హన్మకొండ, ఓరుగల్లు, కొరివి, Kotilingala. Option A Hanamkonda is the right answer. Orugallu పట్టణ నిర్మాత ఎవరు? గణపతి దేవుడు, రుద్రదేవుడు, కాకర్త్య గుండన, మహాదేవుడు. రుద్రదేవుడు is the right answer. కాకతీయుల పాలనా కాలం ఏది? క్రీస్తు శకం 950 నుంచి 1300, క్రీస్తు శకం 1000 నుంచి 1368, క్రీస్తు శకం 1000 నుంచి 1323, క్రీస్తు శకం 950 నుంచి 1342. క్రీస్తు శకం 1000 నుంచి 1323 వరకు కాకతీయుల పాలనా కాలంగా చెప్పవచ్చు. ఆంధ్ర దేశాధీశ్వరి బిరుదు పొందినటువంటి పాలకులు ఎవరు? కాకతీయులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు, విజయనగర రాజులు. ఆప్షన్ ఏ కాకతీయులు is the right answer. Ramappa ఏ జిల్లాలో ఉంది? Nalgonda, Khammam, Warangal, Karimnagar. Option C Warangal is the right answer. ఎవరి పాలనా కాలంలో మార్కోపోలో మోటుపల్లి రేవును సందర్శించారు? ప్రతాపరుద్రుడు, రుద్రమాదేవి, గణపతి దేవుడు, మహాదేవుడు. Option B Rudramadevi is the right answer. కాకతీయుల కాలంలో ఏ మతం ఆధిపత్యంలో ఉండేది? శైవమతం, వైష్ణవమతం, బౌద్ధమతం, జైన మతం. శైవమతం is the right answer. Hanamkonda ప్రాంతంపై పూర్తి వంశపారంపర్య హక్కులను మొదటి ప్రోలరాజు ఎవరి ద్వారా పొందారు? చాళుక్య దానార్ణవుడు, కాలచూరి బిజ్జలుడు, చాళుక్య రెండో తైలవుడు, చాళుక్య మొదటి సోమేశ్వరుడు. చాళుక్య మొదటి సోమేశ్వరుడు D is the right answer. Bayyaram చెరువు శాసనాన్ని వేయించిన వారు ఎవరు? రుద్రమాదేవి, మైలమాదేవి, గణపాంబ, అనితల్లి. Mailamadevi is the right answer. క్రింది వారిలో కాకతీయ రాజ్య పునఃస్థాపనకు సహాయపడిన వారు ఎవరు? రుద్రమాదేవి, మైలాంబ, కామసాని, అనితల్లి. Kamasani C is the right answer. Kakatiya వంశ మూల పురుషుడు ఎవరు? వెన్ననపుడు, కాకర్త్య గుండన, మొదటి బేతరాజు, కాకతీరాజు. వెన్ననపుడు A is the right answer. Ekaveeradevi ఆలయం ఎక్కడ ఉంది? గణపురం, కొలనుపాక, మొగిలిచెర్ల, Inugurthi. Mogilicherla is the right answer. క్రింది వాటిలో సరికాని జత ఏది? వల్లభాచార్యుడు నీతిసారయోగం, రుద్రదేవుడు నీతిసారం, విద్యానాథుడు ప్రతాపరుద్ర యశోభూషణం, జయాపసేనాని నృత్యరత్నావళి. వల్లభాచార్యుడు నీతిసారయోగం is the right answer. ఇది సరైన జత కాదు. మొదటగా చెరువులను తవ్వించిన కాకతీయ రాజు ఎవరు?
మొదటి బేతరాజు, మొదటి ప్రోలరాజు, రుద్రదేవుడు, రుద్రమాదేవి. మొదటి ప్రోలరాజు is the right answer. 1000 స్తంభాల గుడి నిర్మాత ఎవరు? గణపతి దేవుడు, ప్రతాపరుద్రుడు, రుద్రదేవుడు, మహాదేవుడు. రుద్రదేవుడు is the right answer. దేవాలయాలను నిర్మించిన మొదటి కాకతీయ పాలకుడు ఎవరు? రుద్రదేవుడు, మహాదేవుడు, మొదటి ప్రోలరాజు, మొదటి బేతరాజు. మొదటి బేతరాజు is the right answer. స్వతంత్రంగా కాకతీయ రాజ్య పాలనను ప్రారంభించిన వారెవరు? కాకర్త్య గుండన, వెన్ననృపుడు, మొదటి ప్రోలరాజు, రెండవ ప్రోలరాజు. రెండవ ప్రోలరాజు is the right answer. హన్మకొండలో కాకతీయ వంశ పాలనను ప్రారంభించిన వారు ఎవరు? మొదటి ప్రోలరాజు, మొదటి బేతరాజు, రుద్రదేవుడు, కాకర్త్య గుండన. మొదటి బేతరాజు is the right answer. Karimnagar ప్రాంతాన్ని కాకతీయుల కాలంలో ఏ పేరుతో పిలిచేవారు? ములికినాడు, సబ్బినాడు, రేనాడు, పాకనాడు. సబ్బినాడు is the right answer. కాకతీయుల కాలంలో గ్రామ పాలనను పర్యవేక్షించే వారిని ఏమని పిలిచేవారు? ఆయగారు, ఇనాందార్, గ్రామణి, గోమేయక. ఆయగారు is the right answer. కాకతీయుల శిల్పకళకు సంబంధించి ప్రత్యేకమైన నిర్మాణాలు ఏవి? కోటగుళ్ళు, తోరణా స్తంభాలు, త్రికూటాలయాలు, ఆలయాల ప్రాకారాలు. తోరణా స్తంభాలు is the right answer. Pakala సరస్సును తవ్వించిన వారు ఎవరు? బయ్యన నాయకుడు, రేచర్ల రుద్రుడు, మాల్యాల గౌండప్ప, జగదల ముమ్మడి నాయకుడు. ఆప్షన్ డి జగదల ముమ్మడి నాయకుడు is the right answer. భట్టారకులు అంటే ఎవరు? సైనికులు, వ్యాపారులు, ప్రభుత్వ ఉద్యోగులు, రాయబారులు. ప్రభుత్వ ఉద్యోగులు is the right answer. Telugu ప్రాంత విమోచన ఉద్యమ నాయకుడు ఎవరు? ముసునూరి ప్రోలయ నాయకుడు, ముసునూరి కాపయ నాయకుడు, అద్దంకి వేమారెడ్డి, రాచకొండ పద్మనాయకుడు. ముసునూరి ప్రోలయ నాయకుడు is the right answer. కాకతీయుల చివరి రాజు? రుద్రదేవుడు, రుద్రమాదేవి, ప్రతాపరుద్రుడు, గణపతి దేవుడు. ప్రతాపరుద్రుడు is the right answer. Andhra సుల్తాన్లు అని పేరుగాంచిన పాలకులు ఎవరు? బహమనీ సుల్తాన్లు, నిజాం షాహీలు, అసఫ్ జాహీలు, కుతుబ్ షాహీలు. కుతుబ్ షాహీలు is the right answer. Hussain Sagar Hyderabad చెరువును తవ్వించిన వారు ఎవరు? నిజాం అలీఖాన్, సాలార్ జంగ్, ఇబ్రహీం కుతుబ్ షా, అబుల్ హసన్ తానీషా. Ibrahim Qutb Shah is the right answer. Hyderabad నగర నిర్మాత ఎవరు? మహమ్మద్ కులీ కుతుబ్ షా, అసఫ్ జామీర్ ఉస్మాన్ ఖాన్, ఇబ్రహీం కుతుబ్ షా, సుల్తాన్ కులీ కుతుబ్ షా.
Mohammad Quli Qutb Shah is the right. చార్మినార్ను నిర్మించిన వారు ఎవరు? అబుల్ హసన్ తానీషా, సుల్తాన్ కులీ కుతుబ్ షా, ఇబ్రహీం కుతుబ్ షా, మహమ్మద్ కులీ కుతుబ్ షా. Mohammad Quli Qutb Shah is the right answer. హైదరాబాద్లోని పురాతనమైన కట్టడాలు ఎక్కువగా ఏ రకమైన సంస్కృతికి సంబంధించినవి? Indo Aryan, Indo Greek, Indo European, Indo Persian. Indo Persian is the right answer. తెలంగాణలో అసఫ్ జాహీల పాలన ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? 1728, 1725, 1724, 1726. Option B 1725 is the right answer. మహత్సీబ్ అనే అధికారి ప్రధాన విధి? రాజు ముఖ్య సలహాదారుడు, గూఢాచార్యం, ముఖ్య లేఖకుడు, నైతిక విలువల ప్రచారకుడు. నైతిక విలువల ప్రచారకుడు is the right answer. Dasarathi శతకాన్ని రచించిన వారు ఎవరు? అద్దంకి గంగాధర కవి, కందుకూరి రుద్రకవి, పానెగంటి తెలగనార్యుడు, Kancharla Gopanna. Option D Kancharla Gopanna is the right answer. గోల్కొండపై మొట్టమొదటి కోటను నిర్మించిన వారు ఎవరు? కాకతీయులు, కుతుబ్ షాహీలు, నిజాం షాహీలు, అసఫ్ జాహీలు. కాకతీయులు is the right answer. Telugu కవులు మలికీభరాముడుగా ఎవరిని కీర్తించారు? భక్త రామదాసు, అబుల్ హసన్ తానీషా, ఇబ్రహీం కుతుబ్ షా, సుల్తాన్ కూలీ కుతుబ్ షా. Ibrahim Qutb Shah is the right answer. Golconda రాజ్యాన్ని సందర్శించిన ఫ్రెంచి యాత్రికుడు ఎవరు? Niccolo Conte, Nunez, Tavernier, Marco Polo. Tavernier is the right answer. కాకతీయుల కాలంలో గోల్కొండను ఏమని పిలిచేవారు? మంగళపురం, రుద్రారం, చాపలబండ, Govulakonda. Govulakonda is the right answer. Kohinoor వజ్రం ఎక్కడ లభించింది? Vajrakur, Nelakondapalli, Kolluru, Chennaram. Kolluru is the right answer. Golconda నుంచి రాజధానిని హైదరాబాద్కు మార్చిన కుతుబ్ షా పాలకుడు ఎవరు? Mohammad Quli, Sultan Quli, Abdul Hasan Tanisha. Mohammad Quli is the right answer. Asaf జాహీల మొదటి రాజధాని ఏది? Hyderabad, Aurangabad, Raichur, Parbhani. Aurangabad is the right answer. Aurangabad నుంచి తన రాజధానిని హైదరాబాద్కు మార్చిన అసఫ్ జాహీ రాజు? నాసర్ జంగ్, నిజాం అలీఖాన్, మీర్ ఉస్మాన్ అలీఖాన్, నిజాం ఉల్ ముల్క్. నిజాం అలీఖాన్. సికింద్రాబాద్ నగరాన్ని ఎవరి పేరు మీద నిర్మించారు? మొదటి అసఫ్జా, రెండవ అసఫ్జా, మూడవ అసఫ్జా, నాలుగో అసఫ్జా. మూడవ Asaf Jah is the right answer. Osmania విశ్వవిద్యాలయ స్థాపకుడు ఎవరు? మీర్ ఉస్మాన్ అలీఖాన్, నిజాం అలీఖాన్, మీర్ మహబూబ్ అలీఖాన్, నిజాం అలీఖాన్. Mir Osman Ali Khan is the right answer. కాశీయాత్ర చరిత్రను రాసింది ఎవరు?
దాశరథి, కోనగంటి సత్యనారాయణ, ఏనుగుల వీరస్వామి, కోల శేషాచలం. Enugula Veeraswamy is the right answer. Hyderabad అంబేద్కర్గా పేరు పొందిన వారెవరు? భాగ్యరెడ్డి వర్మ, అరిగే రామస్వామి, బొజ్జం నరసింహులు, BS Venkatrao. BS Venkatrao is the right answer. Charminar యొక్క ఎత్తు ఎంత? మహాత్మా గాంధీ వరంగల్ను సందర్శించిన రోజు? 1947 January 2nd, 1947 February 20, 1946 February 5th, 1946 January 8th. Option C, 1946 February 5th. Hyderabad వారపత్రిక సంపాదకుడు ఎవరు? మందుముల నరసింహరావు, భాగ్యరెడ్డి వర్మ, వామన్ నాయక్, మాడపాటి హనుమంతరావు. Bhagyareddy Varma is the right answer. Telangana Sardar బిరుదు ఎవరిది? జమలాపురం కేశవరావు, రావి నారాయణరెడ్డి, బూర్గుల రామకృష్ణారావు, సూరవరం ప్రతాపరెడ్డి. Jamalapuram Keshavarao is the right answer. So ఇది ఫ్రెండ్స్, తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.